ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల యాభై రెండవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అభిమన్యుడు కౌరవ సేనలోని ప్రముఖ వీరులను సంహరించుట గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ఇక్కడ సంజయుడు చెబుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజుతోటి. అనంతరం దుస్సాధ్యుడైన అభిమన్యుడు ఆ సైన్యంలోకి చొచ్చుకుపోయి ఒక మహాతిమింగిలం సముద్రంలో అల్లకల్లోలం రేపినట్లుగా ఉపద్రవం కలిగించాడు. మీ సైన్యంలోని ముఖ్యులైన వీరులందరూ కూడా రథాలతో అభిమన్యుడిని చుట్టుముట్టి ఉన్నారు. కానీ అతడు వృషసేనుడి సారథిని చంపి అతని వింటిని కూడా విరిచివేశాడు. బలిష్ఠుడైన వృషసేనుడు కూడా బాణాలతో అభిమన్యుడిని గుర్రాలను బాధించసాగాడు. గుర్రాలు రథాన్ని ఈడ్చుకుంటూ అక్కడి నుంచి లాక్కుని పోయాయి. ఇలా విఘ్నం కలగడంతో సారథి రథాన్ని దూరంగా తప్పించేశాడు. కాసేపటికి అభిమన్యుడు తిరిగి రావడం చూసి వసాతీయుడు వెంటనే అతనిని ఎదిరించి అరవై బాణాలతో గాయపరిచాడు. ఒకే ఒక్క బాణాన్ని అభిమన్యుడు అతని రొమ్ముపై నాటి అతనిని చంపివేశాడు. ఇది చూసి కోపంతో అభిమన్యుడిని చంపడానికి మీ పక్షంలోని గొప్ప గొప్ప క్షత్రియులందరూ అతనిని చుట్టుముట్టారు. వారి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. కుపితుడైన అభిమన్యుడు వారి ధనుర్బాణాలను ముక్కలుగా నరికి కుండల మాలాలంకృతులైన వారి శిరస్సులను కూడా ఖండించి వేశాడు. మద్రరాజు కొడుకు రుక్మరథుడు భీతిల్లిన సైన్యానికి ధైర్యం చెప్పాడు. వీరులారా, భయపడకండి, నేనుండగా ఈ అభిమన్యుడికి ఏ లోకము లేదు, సందేహించకండి, నేను ఇతనిని ప్రాణాలతో పట్టుకుంటాను అని చెప్పి అతడు అభిమన్యుడి వైపు దూసుకు వెళ్ళి అతని రొమ్మున కుడి ఎడమ భుజాల మీద మూడేసి బాణాలతో కొట్టి సింహనాదం చేశాడు. అభిమన్యుడు అతని ధనస్సును ఖండించి వెంటనే అతని రెండు భుజాలను శిరస్సును కూడా ఖండించి నేలకూల్చాడు. రాజకుమారుడైన రుక్మరథునికి చాలా మంది స్నేహితులున్నారు. వారు కూడా యుద్ధంలో ఒళ్ళు తెలియకుండా పోరాడేవారే. వారందరూ తమ విండ్లును ఎక్కుపెట్టి బాణవర్షంతో అభిమన్యుడిని కప్పివేశారు. ఇది చూసి దుర్యోధనుడికి చాలా ఆనందం కలిగింది. ఇక అభిమన్యుడు యమలోకానికి వెళ్ళినట్లే అనుకున్నాడు. కానీ అప్పుడు అభిమన్యుడు గంధర్వాస్త్రాన్ని ప్రయోగించాడు. అది బాణవర్షాన్ని కురుస్తూ ఒక్కసారి ఒకటి ఒకసారి వంద, ఒకసారి వెయ్యి చొప్పున కనిపించసాగింది. అభిమన్యుడు రథచాలన నైపుణ్యంతోనూ గంధర్వాస్త్రం యొక్క మాయతోనూ ఆ రాజకుమారులను మోహితులను చేసి వారి శరీరాలను ఖండ ఖండాలుగా చేసివేశాడు. ఎంతో మంది యొక్క ధనస్సులు, ధ్వజాలు, గుర్రాలు, సారథులు, భుజాలు, మస్తకాలు ఖండించాడు. ఒక్క అభిమన్యుడు ఇంతమంది రాజపుత్రులను చంపడం చూసి దుర్యోధనుడికి కూడా భయం కలిగింది. చతురంగ బలాలు యుద్ధభూమిలో కూలిపోవడం చూసి అతడు అభిమన్యుడిని సమీపించాడు. వారిద్దరి మధ్య యుద్ధం ఆరంభమైంది. ఇంకా క్షణకాలం కూడా పూర్తి కానే లేదు. వందల కొద్ది బాణాలు తగిలి తట్టుకోలేక దుర్యోధనుడు పారిపోయాడు. ధృతరాష్ట్రుడప్పుడు అడుగుతున్నాడు సంజయుడిని, సూతుడా, నీవు చెప్తున్నట్లుగా ఒంటరిగా అభిమన్యుడు చాలామంది వీరులతో యుద్ధం చేయడము, అందులోనూ అతడే విజయం పొందడము నాకు వెంటనే నమ్మబుద్ధి కావడం లేదు. నిజానికి సుభద్ర కొడుకు పరాక్రమం అద్భుతము, కానీ ధర్మం మీద నమ్మకం ఉన్నవారికి ఇది అద్భుతమేమీ కాదు. సంజయ, దుర్యోధనుడు పారిపోవడము, వందల రాజకుమారులు మరణించడము జరిగినప్పుడు నా పుత్రులు అభిమన్యుడి విషయంలో ఏమి చేశారు అని ప్రశ్నించాడు. అప్పుడు సంజయుడు మరలా ఈ విధంగా చెప్తున్నాడు, మహారాజా, ఆ సమయంలో మీ వీరుల నోళ్లు ఎండిపోయాయి, కన్నులు భయంతో నిండిపోయాయి, శరీరంలో రోమాలు నిక్కపొడుచుకున్నాయి, శరీరాలు చెమటలు కారుతున్నాయి, శత్రువును జయించాలనే ఉత్సాహం లేనే లేదు వారందరికీ. అందరూ పారిపోయే యత్నంలోనే ఉన్నారు. చనిపోయిన కొడుకులను, తండ్రులను, సోదరులను, బంధువులను అందరినీ వదిలి ఎవరికి వారు తమ తమ గుర్రాలను, ఏనుగులను తోలుకొని పారిపోతున్నారు. వారంతా ఆ విధంగా నిరుత్సాహులై పారిపోవడం చూసి ద్రోణుడు, అశ్వత్థామ, బృహద్బలుడు, కృపాచార్యుడు, దుర్యోధనుడు, కర్ణుడు, కృతవర్మ, శకుని వీరందరూ కూడా క్రోధంతో యుద్ధం చేస్తూ విజయం పొందుతున్న అభిమన్యుడి వైపు వేగంగా కదిలారు. కానీ అభిమన్యుడు వీరందరినీ తిరిగి ఎన్నోసార్లు రణవిముఖులుగా చేసివేశాడు. కేవలం లక్ష్మణ కుమారుడే అతనికి ఎదురుగా నిలబడ్డాడు. పుత్ర ప్రేమతో దుర్యోధనుడు కూడా అతనిని వెనుకనే తిరిగి వచ్చేశాడు. దుర్యోధనుడి వెనుక ఇతర మహారాజులందరూ తిరిగి రావాల్సి వచ్చింది. అందరూ కలిసి అభిమన్యుడిపై బాణాలు కురిపించసాగారు. కానీ అభిమన్యుడు వారందరినీ ఓడించి లక్ష్మణుడి ఎదుటికి వెళ్లి అతని రొమ్మున భుజాలపైన వాడి బాణాలతో కొట్టాడు. పైగా లక్ష్మణుడితో, సోదరా, ఒక్కసారి ఈ లోకాన్ని చక్కగా చూసుకో, ఎందుకంటే ఇప్పుడు నీవు పరలోక యాత్ర చేయవలసి ఉంది. నేడు నీ బంధువర్గమంతా చూస్తుండగానే నిన్ను పరలోకానికి పంపుతాను అన్నాడు అభిమన్యుడు. ఇలా చెప్పి అభిమన్యుడు లక్ష్మణ కుమారుడిపై ఒక భల్లాన్ని ప్రయోగించి అందమైన ముక్కు, సుందరమైన కనుబొమ్మలు కలిగి ఉంగరాల జుట్టుతో కుండలాలతో అలంకృతమైన శిరస్సును మొండం నుండి వేరు చేసివేశాడు. లక్ష్మణ కుమారుడు మరణించడం చూసి జనులందరూ హాహాకారాలు చేశారు. దుర్యోధనుడు తన కొడుకు మరణించడంతో కోపం పట్టలేకపోయాడు. అతడు క్షత్రియులందరినీ పిలిచి ఇతనిని చంపండి అని చెప్పాడు. అప్పుడు ద్రోణ, కృప, కర్ణ, అశ్వత్థామలు, బృహద్బలుడు, కృతవర్మ ఈ ఆరుగురు అభిమన్యుడిని నలువైపులా చుట్టుముట్టారు. కానీ అభిమన్యుడు వాడి బాణాలతో గాయపరిచి వారిని మళ్ళా తరిమి కొట్టాడు. ఆపై జయద్రథుడి సైన్యం వైపు మళ్ళాడు. ఇది చూసి కళింగ, నిషాద వీరులతో కలిసి క్రాత్రపుత్రుడు గజ సైన్యంతో వచ్చి అభిమన్యుడి మార్గాన్ని అడ్డగించి అతనితో భయంకరమైన యుద్ధం చేశాడు. అభిమన్యుడు ఆ గజ సైన్యాన్ని సంహరించాడు. అనంతరం క్రాతపుత్రుడు అభిమన్యుడిపై బాణాలను వర్షించాడు. ఇంతలో పారిపోయిన ద్రోణాది మహావీరులు కూడా తిరిగి వచ్చి ధనుష్టాంకారాలు చేస్తూ అభిమన్యుడిపై దాడి చేశారు. కానీ అతడు వారందరినీ తన బాణాలతో అడ్డుకొని క్రాత్రపుత్రుడిని మిక్కిలిగా బాధించాడు. ఆ తరువాత అసంఖ్యాక బాణాలను వర్షించి అతని ధనుర్బాణాలను, కేయూరాలను, బాహువులను, కిరీటాన్ని, చివరికి తలలను కూడా ఖండించి వేశాడు. దానితో పాటే అతని ఛత్రాన్ని, ధ్వజాన్ని, సారథిని, గుర్రాలను కూడా యుద్ధభూమిలో కూల్చివేశాడు. క్రాతుడు పడిపోవడంతో సేనలోని అధిక సంఖ్యాకులైన వీరులు యుద్ధానికి విముఖులై పారిపోసాగారు. అప్పుడు ద్రోణుడు మొదలైన ఆరుగురు మహారథులు తిరిగి అభిమన్యుడిని ముట్టడించారు. ఇది చూసి అభిమన్యుడు ద్రోణుడిని యాభై, బృహద్బలుడిని ఇరవై, కృతవర్మను ఎనభై, కృపాచార్యుడిని అరవై, అశ్వత్థామను పది బాణాలతో జల్లెడ పట్టాడు. అనంతరం అతడు కౌరవుల కీర్తిని హెచ్చించే బృందారకుని మీ పుత్రులు చూస్తూ ఉండగానే చంపివేశాడు. అప్పుడు అభిమన్యుడిపై ద్రోణుడు వంద బాణాలను, అశ్వత్థామ ఎనిమిది, కర్ణుడు ఇరవై రెండు, కృతవర్మ ఇరవై, బృహద్బలుడు యాభై, కృపాచార్యుడు పది బాణాలను వేసి బాధించారు. ఈ రీతిగా వారందరూ అన్ని వైపుల నుండి బాధిస్తున్నా కానీ సుభద్రా కుమారుడు వారందరినీ పదేసి బాణాలతో కొట్టి గాయపరిచాడు. ఆ తరువాత కోసలరాజు అభిమన్యుడి రొమ్మున ఒక బాణం నాటాడు. అభిమన్యుడు కూడా అతని గుర్రాలను, ధ్వజాన్ని, ధనస్సును, సారథిని ఖండించి నేలకూల్చాడు. రథహీనుడైన కోసలరాజు కత్తిని, డాలును చేతబట్టి అభిమన్యుడి శిరస్సును నరకాలని యోచించాడు. ఇంతలోనే అభిమన్యుడు అతని రొమ్మున బాణాన్ని నాటాడు. అది తగలడంతోనే కోసలరాజు హృదయము ఛిద్రమైంది. అతడు రణభూమిలో పడిపోయాడు. వెంటనే అభిమన్యుడు అశుభవాక్యాలు పలుకుతున్న అక్కడి పదివేల మంది బలిష్ఠులైన రాజులను కూడా వధించాడు. ఈ రీతిగా అభిమన్యుడు బాణవర్షంతో మీ వీరుల రాకను అడ్డుకొని రణభూమిలో విహరించసాగాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు మనము అభిమన్యుడి వీర విహారము, అతని మరణము గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you. Hare Krishna.